విశాఖలోని పెదగదిలి వద్ద గల సింహగిరి కాలనీ అభయాంజనేయ స్వామివారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు రెండు వేల ఐదు వందల మందికి భారీ అన్న సంతర్పణ సైతం నిర్వహించారు. భక్తి గీతాల ఆర్కెస్ట్రాను, పలువురి నంది అవార్డులు గ్రహీతలకు సన్మానాలను నిర్వహించి అందరి చేత మన్ననలను గ్రామ పెద్దలు, ఆలయ అధికారులు, ఆలయ పూజారులు అందుకున్నారు.
లోకపావని లక్ష్మీ స్వరూపైన వారు గోమాత. అలా తల్లిని కూడా వాణ్ణి పాల్చేస్తే ఉసురు తోలిపోయి మీకే ఉపయోగిస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. నా బిడ్డలు భూమి చీల్చి దుమ్ము దున్నుతున్నావు, నా ఎరువను పైరి నా చర్మము మీ కాలికి చెప్పులుగా మారెను, నా ఒళ్ళే డంకాలకు నాదము పుట్టించి వినరా తెలుసుకోర పామరుడా, తెలుసుకోర పామరుడా, తెలుసుకోర పామరుడా. ఓ వినరా నరుడా, తెలుసుకోర వామరుడ, గోమాతను నేనేరా, నాతో సరిపోవురా. వినరా వినరా నరుడా, ఎరిగని గంగే గోవును నేను. ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను. పారేసిన పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర భామరుడా.
వెంకటరమణ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
నా పేరు త్రినాథరావు అండి. ఇక్కడ పెద్దగదిలి శివగిరి కాలనీలో ఉంటున్నాను. ఈ గుడి అభయాంజనేయ స్వామి వారి గుడి కట్టి ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు దాటింది. ప్రతి సంవత్సరం కూడా మేము శ్రీరామనవమి చాలా ఘనంగా చేస్తాం. అలాగే హనుమాన్ జయంతి డిసెంబర్ మూడో తారీఖుని యానివర్సరీ. ఇలాగా వైకుంఠ ఏకాదశికి ఇది రెండో సంవత్సరం అండి. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటలుగా పది గంటల వరకు అర్ధ ఏకాహం అనే భజనా కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఈ యొక్క భజన కార్యక్రమం తర్వాత ఉత్తర ద్వార దర్శనం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఉత్తర ఉత్తరంగా ద్వారం చేసి స్వామివారి దర్శనాలు అందరికీ భక్తులకు కల్పించే ఏర్పాటు కూడా చేశాము. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఈ రెండు వేలు రెండు వేల ఐదు వందల మందికి భోజన ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశాము. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమాలకి గ్రామస్తులు పెద్దగదిలి, శివగిరి కాలనీ, ప్రశాంత నగర్, వినాయక నగర్ మొత్తం మా గ్రామస్తులు అందరూ పేరు పేరున వచ్చి ఇక్కడ ప్రతి కార్యక్రమం రామ రామ రాములు వారి సేవలో పాల్గొంటారు. వారికి ఎప్పుడు మేము ఇలా వెళ్ళి వెళ్ళి ఇలా పలానా కార్యక్రమం చేస్తున్నాం అనగానే మేమున్నాం అంటూ మాకు ముందుకి వాళ్ళు తట్టబెట్టి ఈ రోజు ఇంత కార్యక్రమాలు మేము చేయగలుగుతున్నాము. అలాగే మాకు ప్రతి శనివారం ఈ గుళ్ళో భజన కంపల్సరిగా భజన కార్యక్రమం సాయంత్రం ఆరు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు శనివారం ప్రతి శనివారం భజన కార్యక్రమం జరుగుతుంది. ఆ భజన కార్యక్రమం కూడా గ్రామస్తులు చాలా ముందుకొచ్చి మా వంతు ఈ సంవత్సరం ఈ వారం మేమిస్తాము, ఈ వారం మా పేరు చేయండి అనేసి వాళ్ళే ఆర్థికంగా ముందుకొచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి అలాగే ప్రతిసారి మీ యొక్క మీడియా వారు కూడా మమ్మల్ని ఏదైనా మా కార్యక్రమం చేయడం చేస్తాను అంటే చాలు, మీరు మమ్మల్ని చాలా బాగా కవరేజ్ చేసి ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే మా గ్రామస్తులకి మీకు మా ఈ భజన కార్యక్రమం వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. వెలిసింది అంటే ఒక ముఖ్య ముఖ్యమైన వ్యక్తి ఒక ఆయన ఉన్నారు. ఆయన మాకు తలశిల విజయమోహన్ గారు విజయమోహన్ గారు విజయస్ ఫౌండేషను ఆయన మేము ఇలా సార్ ఇలా గుడి కట్టాలనుకుంటున్నాం, మీకేం కావాలి, ఇలా ప్రోగ్రామ్ చేస్తున్నాం, నా వంతు ఏంటి, ఈరోజు ఇంత కార్యక్రమాలు చేస్తున్నాం అంటే ఆయన చాలా పెద్ద చెయ్యి అన్నమాట. ఇక్కడ మా గుడి విషయంలో ఆయనది చాలా ఉన్నత చెయ్యి కాబట్టి ఆ చైర్మన్ విజయ్ ఫౌండేషన్ విజయ విజయమోహన్ గారు కాబట్టి ఆయనకి ఆయనకి ఆయన కుటుంబానికి ఎల్లవేళలా స్వామివారు ఇలాంటి ఇంకెన్నో కార్యక్రమాలు చేసే అవకాశం ఇచ్చి శక్తినిచ్చి మా మాలాంటి వాళ్ళని ఎంతమందినో ప్రోత్సహించాలని ప్రార్థిస్తున్నాం.
నేను రిటైర్డ్ టీచర్ని. క్లా క్లాసికల్, జానపద, భక్తి రసమైనటువంటి పాటలు పాడుతుంటాను, రచనలు చేస్తుంటాను. అయితే ఇక్కడ ఈ అభయాంజనేయ స్వామి సన్నిధిలో మరి చాలా చక్కగా అందరూ కూడా సహకరిస్తున్నారు. భక్తి అనేది ప్రజల్లోకి వెళ్ళాలి. మా యొక్క ఉద్దేశం ఏంటంటే, మా కమిటీ తాలూకా ఉద్దేశం ఏమిటంటే, రాను రాను భక్తి సన్నగిల్లుతున్నటువంటి తరుణములో ఇక్కడ ఈ కమిటీ, మేము కళాకారులు అంతమంది కూడా ప్రతి మనసుల్లో, ప్రతి హృదయాలలో ఈ భక్తి భావము పెంపొందించి మన యొక్క సంస్కృతి నాగరికతను పెంపొందించి మన యొక్క హిందుత్వాన్ని అభివృద్ధి చెందాలి. రాబో రాబో రోజుల్లోనూ మనము ఒక భావితరాలకి అందివ్వాలనే సదుద్దేశంతో ఈ చిన్నగదిలి కమిటీ వారు, మరి మేము కళాకారులము అంతమంది కూడా మేము చేసినటువంటి సేవకి మీరందరూ కూడా మాకు సహకరించి మీడియా వారు, మరి కళాకారులు, కమిటీ వారు, గ్రామస్తులు అందరూ కూడా ఇది చేయడం వలన మీ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నంది అవార్డులు తీసుకున్నటువంటి నంది అవార్డులు తీసుకున్నటువంటి వారు, మరి నే నేనైతే జాతీయ ఉగాది పురస్కారం, తర్వాత ఉప ఉత్తమ భావ రచయితగా మొన్ననే ఉగాదికి ఢిల్లీలో జాతీయ స్థాయిలో నేను తీసుకున్నాను. మరి రవీంద్ర భారతిలో కూడా నేను రెండు మూడు ప్రోగ్రామ్స్ ఇచ్చి అక్కడ కూడా అవార్డులు తీసుకున్నాము. మన ఎవరు రోసయ్య గారితో, మన ముఖ్యమంత్రి గారు అప్పుడు ఉన్నటువంటి రోసయ్య గారితోనూ, కైకేలి సత్యనారాయణ గారితోనూ వాళ్ళందరితో కూడా నేను తీసుకొని ఈరోజు.
విధంగా ప్రోత్సాహం ఇవ్వడం అంటే అంటే కళాకారులను కూడా ప్రోత్సహిస్తారు. మా కాలనీ వాసులు ఎలా ఎలా చూస్తారంటే అందరూ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనే తత్వంతో ఉంటారు. అంటే ఆ దేవుడు కృప కూడా ఉండాలని ఆలోచిస్తారు. అలాగే ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు నిండు నూరేళ్ళు అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
నా పేరు సూర్యప్రకాశ్రావు అండి.
గట్టిగా.
శ్రీ ఆ, శ్రీరామాంజనేయ భజన బృందం ఆర్గనైజర్ అండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా దీన్ని కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. అందరికీ నా ధన్యవాదాలండి. ఈ హిందూ మతం గురించి ఏంటంటే అందరూ కూడా తగ్గిపోతున్నారు కాబట్టి దీని గురించి అందరూ కూడా అందరూ కృషి చేసి దీన్ని ఎంతో కృషి చేస్తారని మరి మరి ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమం ఇంత ఇంత బాగా జరగాలని, ప్రతి సంవత్సరం కూడా జరగాలని మరి మరి కోరు కోరుతున్నామండి. ఈ సింహాగిరి కాలనీ, పెద్దగదిలి, విశాఖపట్నం.